అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఇప్పుడు ఎలా తయారైందంటే సమాజము, దున్నపోతు ఈనిందంటే దోణగట్టి. దున్నపోతు ఎందుకు ఈనిందిరా అని గగ్గోలు పెట్టినా కానీ దున్నపోతు ఈనిందంట ఈనిందంట ఈనిందంట. ఒకవేళ నాలాంటోడు అరే దున్నపోతు ఈనడం ఏందిరా పిచ్చిముండు అక్కడ కుల్లారా అని అడిగాం అనుకోండి. కాలజ్ఞాన మహిమ అండి. బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు, కలియుగం అండి ఇది, దున్నపోతు ఈనుంటుందండి, నువ్వు చూసావా? నేను చూడలా, అక్కడెక్కడో జరిగిందంట. వాస్తవం అండి ఇది. chandrababunaidu గారి చేతగానోడు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తాడు. ఇప్పుడు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. కొంతమంది అయితే పని కట్టుకొని chandrababunaidu గారి చేత కాదు, జగన్మోహన్ రెడ్డిని గాలికి వదిలేశాడు, జగన్మోహన్ రెడ్డికి భయపడిపోతున్నాడు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేస్తాడు, మా ప్రాణాలు పోతాయి. chandrababunaidu గారి చేతగానితనానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రాష్ట్ర ప్రజలకు ఉండే భయానికి మధ్య పోటీ పెడితే జగన్మోహన్ రెడ్డి భయమే గెలసద్ది. మరి అంత భయం ఉంటే జగన్మోహన్ రెడ్డి అంటే ప్రజలు ఎలా జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారు అన్న కామన్ సెన్స్ కూడా లేదు, మినిమం కామన్ సెన్స్ లేదు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు, ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు భయపడే ఏకైక వ్యక్తి, భయపెట్టే ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎలా గెలిపించాడు అని మీరు అనొచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సైకలాజికల్గా దెబ్బతీశాడు, అందరినీ కూడా సైకలాజికల్గా దెబ్బతీశారు. తెలుగుదేశం పార్టీకి సానుకూలంగా ఉండే కొన్ని వర్గాలని, సానుభూతి పనులను కూడా సైకలాజికల్గా తన వైపు తిప్పుకొని అధికారంలోకి రాగలిగాడు. ఇప్పుడు ఆ సైకలాజికల్గా జనాలను ఏదన్నా బెండ్ చేద్దామంటే నమ్మే పరిస్థితి లేదు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈరోజు అమరావతి నిర్మాణం జరుగుతుంది. దాదాపుగా ఈ నాలుగైదేళ్లలో ఒక లక్షన్నర కోట్లు డబ్బులు తీసుకొచ్చి అక్కడ పెట్టుబడి పెడతారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తే ఈ లక్షన్నర కోట్లు ఎటు పోవాలి? గంగలో కలిపేయాల్సిందేనా? పోనీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నా కాణిపాక వినాయక స్వామి మీదనో, లేకపోతే ఒక పెద్ద చర్చికి పోయో, లేకపోతే ఒక పెద్ద మసీద్ దగ్గర ప్రమాణం చేసి నేను అమరావతికే కట్టుబడి ఉంటాను అని చెప్పినా ఈ రాష్ట్ర ప్రజలు నమ్మతారా? ఒకసారి అర్థం చేసుకోవాలి. అంతేగాని దున్నపోతు ఈనిందిరా అంటే అరే ఈనిందా ఈనిందా అని ట్రెండింగ్ చేయటం కాదు. అసలుకి ఏ కోశాన జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారు ప్రజలు?
మరి ఇంత అవినీతి చేశాడు కదా జగన్మోహన్ రెడ్డి, అరెస్ట్ చేసేసేయచ్చు కదా జగన్మోహన్ రెడ్డిని, ఎందుకు ఇంకా అక్కడ పెట్టున్నాడు? మరి చంద్రబాబు నాయుడు గారు భయపడుతున్నారు కదా, ఆయనకి ఇండైరెక్ట్గా మోడీ మద్దతు ఉంది కదా అని చాలామంది ఎదురు ప్రశ్నలు వేస్తారు. జగన్మోహన్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేసేసేసి వచ్చండి. కానీ జగన్మోహన్ రెడ్డికి నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉంది. తెలుగుదేశం పార్టీ నలభై ఏళ్ల చరిత్రలో సాధించింది ముప్పై తొమ్మిది నలభై శాతం ఓట్లయితే, పన్నెండు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఇంత వ్యతిరేకతలో కూడా నలభై శాతం ఓట్ బ్యాంక్ సాధించగలిగాడు. అది గొప్ప విషయమే. అందులో కోర్ ఓట్ ఎంత, భయపడి చేసింది ఎంత అనేది ఈక్వేషన్ చేసుకుంటే తెలుస్తుంది. ఇక్కడ చూడండి జగన్మోహన్ రెడ్డి ఎంత తెలివిగా వ్యవహరించాడో. రాజకీయ వ్యూహకర్త అండి జగన్మోహన్ రెడ్డి, ఏ మామూలు విషయం కాదు. మీరు అంత తక్కువ అంచనా వేయకండి. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఒకవేళ పోటీ చేస్తుంటే ysrcp డొల్లతనం బయటపడిపోయింది. పది శాతం పదిహేను శాతం ఓట్ బ్యాంక్ బయటకు వచ్చిండుంటే ఇంకంతే, కేల్కతం దుకాణం బంద్. అందుకే ఆయన ఎత్తేసి ఆ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎమ్మటే ఒక రెండు మూడు నెలల్లోనే జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపించేసేయచ్చు. అంత అదే అన్ని సాక్ష్యాలు ఈ కూటమి దగ్గర ఉన్నాయి. కానీ ఎందుకు వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు? వాస్తవంగా అవకాశం ఇస్తున్నారు. వాళ్ళు హైకోర్టుకు పోతున్నారు, సుప్రీంకోర్టుకు పోతున్నారు, ఎన్నెన్నో రకాలుగా బెయిల్ తెచ్చుకుంటున్నారు, మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి వస్తున్నారు, వచ్చి మళ్ళీ వాళ్ళు చేయాల్సినటువంటి దుర్మార్గాలన్నీ చేస్తున్నారు. ఇదంతా ఏంటంటే ప్రజలకు అర్థం కావాలి. వీళ్ళని ప్రజాక్షేత్రంలో వదిలిపెడితే వీళ్ళు ఎన్ని ఎన్ని దుర్మార్గాలు చేస్తారు అనేది ప్రజలకై ప్రజలే ఆలోచించుకోవాలి. అందుకని ఎంటర్టైన్ చేస్తున్నారు వాళ్ళని. ఏం చేస్తారో చూద్దాం. అరెస్ట్ చేస్తారండి తప్పకుండా. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడు, ఊచలు లెక్క పెడతాడు, ప్రతి పైసాని కక్కిస్తారు. కానీ ప్రజల మద్దతు కావాలి. రావటం రావటం జగన్మోహన్ రెడ్డి గారి మీద పడిపోయి అరెస్ట్ చేసేసి జైలుకు పంపించేసి ఉంటే ఈ పాటికి ఆయన బెయిల్ మీద బయటకు వచ్చేసినవాడు, మళ్ళీ పాదయాత్ర చేసేవాడు. నన్ను ఒంటరిని చేసి ఆనాడు పదహారు నెలలు జైల్లో పెట్టారు. ఈరోజు కూడా అన్ని పక్షాలు ఒకటైపోయి నన్ను జైల్లో పెట్టారు, నాకు మీ మద్దతు కావాలి, నన్ను బతకనివ్వరు, నన్ను చంపేస్తారని చెప్పి మళ్ళా శోకండాలు పెట్టి ఊరు వాడా తిరుగుతాడండి. అంత జగన్మోహన్ రెడ్డిని అంత తక్కువగా అంచనా వేయకండి. ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉండేటటువంటి అవలక్షణం ఏంటంటే సెంటిమెంట్కి పడిపోతారు. ఎవడన్నా నాలుగు కన్నీళ్లు కార్చాడంటే వాడు ఎంత ఎదవైనా సరే వాడు ఎమ్మటే నడవడానికి ప్రయత్నిస్తారు. అయ్యో ఒంటరైపోతున్నాడు రా, వీడిని మనం కాపాడాలరా, వీడిని ఇబ్బంది పెడుతున్నారా అని.
కాబట్టి ఏంటంటే మనం మాట్లాడే ముందు విచక్షణ ఉండాలి. ప్రజలు అనుకోవాలి నిజంగానే చంద్రబాబు నాయుడు గారు చేతగానోడు, చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డిని చూస్తే భయపడతారని ఈరోజు ప్రజలు అనుకోవాలి. అనుకుంటేనే జగన్మోహన్ రెడ్డి మీద కక్ష పెరగద్ది, జగన్మోహన్ రెడ్డి మీద పగ వస్తుంది, ప్రతీకారం వస్తుంది. ఇంకొక పదిహేను ఏళ్ళు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. ఖచ్చితంగా జగన్ జైలుకు పోతాడండి, ఇందులో ఏ మాత్రం సందేహం లేదు. ఇక్కడ నేను మళ్ళీ దున్నపోతు ఈనిందంటే అని నేను ఎందుకు అంటున్నానంటే, మీరు కూడా ఎవరైతే బలంగా ఖచ్చితంగా చెప్తారో రిజల్ట్ వాళ్ళని మీరు ఎప్పటికీ సపోర్ట్ చేయట్లేదండి, అసలు సపోర్ట్ చేయట్లేదు. నా వీడియోస్ చూడండి, చాలా తక్కువ వీడియోస్ ఉంటాయి. ఎన్నికలకు ముందే చెప్పా, తెలుగుదేశం పార్టీ ఒంటరిగా అధికారంలోకి వస్తే నూట యాభై వస్తాయి, కూటమిగా వస్తే జగన్మోహన్ రెడ్డికి పది స్థానాలు కూడా రావు. మీకు చెప్పాను, విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారుతాడు, ysrcp కి దూరం అయిపోతాడు. ఈ ysrcp అనేది రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అసలు బరిలోనే ఉండదు. జగన్మోహన్ రెడ్డికి అత్యంత భద్రత కల్పిస్తారు. చంద్రబాబు నాయుడు గారికి లేనటువంటి భద్రత కూడా జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది. నేను చెప్పాను, కానీ మీరు నమ్మలేదు. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి వ్యూహంలో, రాజకీయ వ్యూహంలో భాగమే. జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించాలి. మొన్న ప్రాప్తాల్లో ఏం జరిగింది? అంత భద్రత కల్పిస్తే వాళ్ళ హెలికాప్టర్ను వాళ్ళే ఇంచేసుకొని ప్రభుత్వం మీద బురద చల్లడానికి ప్రయత్నించినారు. చివరాఖరికి ఇప్పుడు ఏమైంది? ఆ పైలట్లు కూడా నోటీసులు ఇచ్చారు. ప్రజల్లో ఎంత పలసనైపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇట్లా జగన్మోహన్ రెడ్డిని అంచెలంచెలుగా దిగజార్చాలి, నైతికంగా దెబ్బతీయాలి, ఆ తర్వాతనే అరెస్ట్ చేయాలి. ఆయనకి నైతికంగా బలం ఉండింది అనుకోండి, అరెస్ట్ చేస్తే ఏమవుతుంది? జనాల్లో వ్యతిరేకత వస్తుంది, సెంటిమెంట్ని రగలుస్తారు. ఇంకొక ఇష్యూ చెప్తా. మొన్న ఒక పాస్టర్ గారు రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి వ్యూహాలు ఎలా ఉంటాయో చెప్తా నేను. ఎగ్జాంపుల్ అర్థం చేసుకుంటే అర్థం చేసుకోండి, లేకపోతే నన్నైనా ఖండించండి. ఇన్ని వాస్తవాలు చెప్పినా నన్ను ఖచ్చితంగా ఖండిస్తారు. పాస్టర్ గారు చనిపోయారు రోడ్డు ప్రమాదంలో. అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారండి ysrcp సానుభూతి పరులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడానికి అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు. ఎన్ని కేసులు వచ్చినా మేము ఉంటాము, ప్రభుత్వమే హత్య చేయించండి, ప్రభుత్వమే ఎవరైతే హత్య చేశారో వాళ్ళని కాపాడుతుంది అని చెప్పి మీరు ప్రభుత్వం మీద బురద చల్లండి అని చెప్పి అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు. కానీ ప్రజలు మొత్తం కూడా ప్రభుత్వానికి అండగా నిలబడ్డారు. అందరూ కూడా. అప్పటి వరకు క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ అనేది దాదాపుగా డెబ్బై శాతం ysrcp కి, ముప్పై శాతం తెలుగుదేశం పార్టీకి వాస్తవంగా ఇది. తర్వాత Muslim minority vote bank fifty fifty percent. ఇప్పుడు ఏమైందండి? సెవెంటీ పర్సెంట్ కూటమి వైపు వచ్చింది. ఎందుకని?
ప్రవీణ్ హత్యని వాళ్ళు రాజకీయంగా వాడుకున్నారు కాబట్టి వాళ్ళు చెడ్డవాళ్ళు అయిపోయారు. దయచేసి అర్థం చేసుకోండి, మనం పోరాడాలి. జగన్మోహన్ రెడ్డి గారి అవినీతిని ప్రపంచానికి తెలియజేయాలి. అంతేగాని chandrababunaidu గారి చేతగానోడు. ఇక ఇంకొక అంశం, వీడియో కొంచెం పెద్దదవుతుంది, దయచేసి చూడండి. నేను వారానికి మూడో నాలుగో చేస్తాను కాబట్టి. మంత్రులు అవినీతి చేసేస్తున్నారు, ఎమ్మెల్యేలు అవినీతి చేసేస్తున్నారు, ఇదొక బాగా వస్తున్నారు కొంతమంది పని కట్టుకొని. ysrcp నుంచి పేమెంట్ వస్తుందేమో నాకైతే తెలియదు, వీళ్ళకు కూడా పేమెంట్లు ఇస్తున్నారేమో. ఇక్కడ ఇంటర్నల్ పాలిటిక్స్, ఎక్స్టర్నల్ పాలిటిక్స్ అనేది రెండు రకాలుగా ఉంటుందండి. సామాన్యుడు ఏం ఆలోచిస్తాడంటే, బయటకు వచ్చిన తర్వాత రోడ్డు బాగుందా, నా పొలానికి నీళ్ళు వస్తున్నాయా, నా పొలానికి కరెంట్ వస్తుందా, ఏదన్నా గవర్నమెంట్ ఆఫీసుకు పోతే నేనే వ్యక్తిగతంగా చేసుకోగలనా. గతంలో ysrcp పాలనలో ఒక ఎంఆర్ఓ ఆఫీసుకు పోతే కుర్చీ వేసుకొని ysrcp కార్యకర్త కూర్చొని ఉండేవాడు. ఏదైనా ఒక పోలీస్ స్టేషన్కి పోతే కుర్చీ వేసుకొని ysrcp కార్యకర్త కూర్చొని ఉండేవాడు. ముందు అధికారిని కలవాలంటే వీడి కనుసన్నల్లోనే పని జరగాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు అలాంటి పరిస్థితి రాష్ట్రంలో ఉందా? మీరే ఆలోచించుకోండి. ఎక్కడ అవినీతి జరుగుతుందండి? ఓకే, అవినీతి జరుగుతుంది, నేను కూడా ఒప్పుకుంటా. మరి సామాన్యుడికి కావాల్సినవన్నీ జరిగిపోతున్నాయి కదా. నాకు రోడ్లు వేస్తున్నారు, నా పొలానికి నీళ్లు వస్తున్నాయి బ్రహ్మాండంగా, ఏ అధికారి కాడికి పోయి చేతులు కట్టుకొని నిలబడాల్సిన అవసరం లేదు, ఏ ఎమ్మెల్యేకి ఊడిగం చేయాల్సిన పని లేదు, స్వేచ్ఛగా బతుకుతున్నాను, స్వతంత్రంగా బతుకుతున్నాను, గౌరవంగా బతుకుతున్నాను, అందుకంటే నాకేం కావాలి? పోనీ అవినీతి చేస్తున్నారు అని తెలిసినప్పుడు సాక్ష్యాధారాలతో సహా బయట పెట్టాలి. ఇదిగో ఇన్ని కోట్లు పలానా దాంట్లో అవినీతి చేశారు, ఇన్ని కోట్లు పలానా దాన్ని అవినీతి చేశారు, పలానా దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారని సాక్ష్యాలతో సహా బయట పెడితే అప్పుడు మనం కూడా సపోర్ట్ చేస్తాం, దాన్ని ఖండిస్తాం. కానీ వేగ్గా వేసేయటమే, దున్నపోతు ఈనింది అన్నట్టుగా ఏదో చూచాయిగా వేసేసి హీరోలు అయిపోవాలి. కార్యకర్తలు అసహనంతో ఉన్నారండి, ఇది వాస్తవం, అర్థం చేసుకోవాలి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. కీలకమైన విషయం చెప్తాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి స్వేచ్ఛ ఇస్తే ఏం జరగద్దో chandrababunaidu గారికి తెలుసు, లోకేష్ గారికి తెలుసు అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఆ గేటుకి తాళం తీస్తే ఇరవై నాలుగు గంటల్లో ఒక్క ysrcp కార్యకర్త బతకడండి. ఇది వాస్తవం, ఇది రాసి పెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు అంతలా రగిలిపోతున్నారు. వాళ్ళ కుటుంబాలని, చిన్న పసి బిడ్డలను కూడా బజారుకు లాగిన నీచ నికృష్టులండి ysrcp వాళ్ళు. ఈ రోజుకి వాళ్ళ అహం తగ్గట్లేదు.
ఈ రోజుకి సవాలు విసురుతున్నారు. పది మందిని చంపేశారు ఈ పది నెలల కాలంలో. ఇదంతా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి తెలుసు. రేపు తాళం తీస్తే చంద్రబాబు నాయుడు ఎవరిని కూడా బతకనీరు, వీళ్ళు చంపేస్తారు, ఇళ్ళకెళ్ళి కొట్టి చంపేస్తారు. అంటే ఆ విధంగా కడుపు మండి ఉంది. మరి అలాంటి పరిస్థితి ఈ రాష్ట్రానికి శ్రేయస్కరమా? ఇప్పుడు కావాల్సింది పెట్టుబడులు, అభివృద్ధి. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని తన బిడ్డల్ని ఏ విధంగా కాపాడుకుంటాడో ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు కాపాడుకుంటున్నారు. దాంట్లో వేరే రకంగా ఉండొచ్చు, ఆయన తీసుకునే యాక్షన్స్ వేరే రకంగా ఉండొచ్చు. కొద్దిగా ఓర్పు పడదాం. మన రోజు అంటూ ఒకటి వస్తుంది కదా, ఆ రోజు వచ్చిన రోజు మనం ఏం చేయాలో మనం చేద్దాం. ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయండి, ఎవరైతే గత ప్రభుత్వంలో అవినీతి చేశారో, ప్రజల్ని చిత్రహింసలకు గురి చేశారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయండి అని చెప్పి ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేయాలి. వాళ్ళు చేసినటువంటి అవినీతి, దౌర్జన్యాలు, దౌర్భాగ్యాలని ప్రజలకు వివరించి ఈరోజు ధైర్యంగా చెప్పాలి. గతంలో చెప్పలేకపోయే వాళ్ళమి, ఈరోజు ధైర్యంగా చెప్పాలి జగన్మోహన్ రెడ్డి ఎంత అవినీతి చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం ఎలాంటిది, రాజకీయాల్లోకి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చాడు అనే విషయాన్ని ప్రజలకి వివరించి చెప్పాలా. అంతేగాని చంద్రబాబు నాయుడు గారి మీద నిందేసి, లోకేష్ గారి మీద నిందేసి మాకు తాళాలు ఇయ్యండి మేము ధ్వంసం చేసేస్తామనంటే మీ చేతులకి ఎందుకండి ఆ రక్తపు మరకలు? అది పెద్ద ఆయన చూసుకుంటాడు. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి పార్టీని భూస్థాపితం చేయాలో ఆ విధంగా ఆయన చేస్తాడనే నమ్మకం నాకు ఇప్పటికీ ఉంది. అయితే నేను కూడా పోరాడతాను రేపటి నుంచి. జగన్మోహన్ రెడ్డి చేసే ప్రతి ఆర్థిక నేరాన్ని, గతంలో చేసినటువంటి అవినీతిని, ఈరోజు పన్నుతున్నటువంటి కుట్రలో కుతంత్రాలని ప్రజలకు వివరించి చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను. దయచేసి అర్థం చేసుకోండి. ఎవరన్నా సరే క్రెడిబిలిటీ ఉండే వాళ్ళని ఫాలో అవ్వండి. ఏదో మిమ్మల్ని ఎమోషనల్గా రెచ్చగొట్టడం కోసమో, మీకు చంద్రబాబు నాయుడు గారికి గ్యాప్ పెంచడం కోసమో, వాళ్ళ సొంత లాభం కోసమో, డబ్బులు సంపాదించుకోవడం కోసమో మిడిమిడి జ్ఞానంతో ఎవరన్నా మాట్లాడితే దయచేసి వాళ్ళ ట్రాప్లో పడొద్దండి. నేను మూడు నెలలుగా మిమ్మల్ని మొత్తుకుంటున్నాను, బతిమలాడుకుంటున్నాను. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.